రేషన్ కార్డు జిరాక్స్
ఆయన వచ్చి మున్సిపల్ ఆఫీస్ స్టార్ట్ కావాలి. మున్సిపల్ ఆఫీస్ అలా మున్సిపల్ ఆఫీస్
కౌన్సిలర్ గారు ఓకేనా? ఇంకో
చేతి పట్టు కొండమ్మా ముందుకోండి. రైట్ నేను
కొద్దిగా వెనక్కి.
ఈయన
అమ్మా ఎగ్గి జరగంటే మళ్ళీ వస్తుంది, ఒక్క నిమిషం జరుగు.
రైట్.
రైట్ రైట్ అన్న.
చేయాలి కదా, పని చేయాలి. రండి సర్పంచ్.
ప్రజలకు శుభదినం, పర్వదినం. కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం పురస్కరించుకొని పది సంవత్సరాల నుంచి సంక్షేమానికి దూరమైన పేద ప్రజలు ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిర్రు. ఇవాళ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క సబండ జాతి యొక్క ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో ప్రభుత్వం అంతా పరిపాలన గాడి తప్పింది, ప్రజలను పట్టించుకోలేదు. ఒక నియంత్రిత ధోరణితోని ఈ రాష్ట్రంలో ఎవరికి గౌరవం కూడా లేకపోయింది. కాబట్టి అప్రజాస్వామిక ప్రభుత్వంగా మారిపోయినందుకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసి నియంత్రణతో దూరంతో పోకడపోయింది కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళ ఆశీర్వాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి ఇచ్చిన అభయస్తం ప్రజాపాలన ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇలా ప్రజలు ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, కనీస అవసరాలు, ఇలా వాళ్ళ అవసరాలు తీరనికనే ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటేనే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు. ఇవాళ ప్రజలను నిర్లక్ష్యం చేసిరు కాబట్టి మళ్ళా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా చేయకుండా ప్రజల సంక్షేమం, ఇవాళ వాళ్ళు రేషన్ కార్డులు అడుగుతున్నారు, ఇండ్లు అడుగుతుర్రు, పెన్షన్లు అడుగుతుర్రు, ఒక సిలిండర్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఆ సంక్షేమానికి శ్రీకారం చుట్టినాం. కాబట్టి ఈరోజు కొందూరు మండలంలో గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఇవాళ పేదోళ్ళు, నిజమైన అర్హత కలిగిన పేదోళ్లకు నష్టం జరగద్దనే ఉద్దేశంతోనే దాదాపు గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఏం లబ్ధి చెందుతుందంటే ఏ నాయకుడు ఇవాళ పట్టించుకోలేకనే ఈ పరిస్థితి కాబట్టి స్వయాన లబ్ధిదారుణ్ణి మేము కలుసుకోవడం జరుగుతుంది. వారు ప్రత్యక్షంగా ఇలా అధికారులు వచ్చి కూడా, సంబంధిత అధికారులు అందరూ వచ్చి కూడా ఆ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి నిజమైన పేదోనికి అన్యాయం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం పేద ప్రజలందరూ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఒక శాసనసభ్యునిగా నా విజ్ఞప్తి ప్రజలకు.
ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి పరిపాలన ఎట్లుందో ఈరోజు కూడా ప్రజాపాలనని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు సేమ్ మన మరో రాజశేఖర రెడ్డి లాగా తలపిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రజాపాలన పెట్టి ఎలక్షన్ల ఏవైతే వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానాలను ఇతర పార్టీలు బీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ పది సంవత్సరాలు మాయమాటలు చెప్పి పట్టుమని పది మంది పది రేషన్ కార్డు ఇవ్వలే, పింఛన్లు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, ప్రజలను పంపించి మోసం మోసం చేసి వాళ్ళు పదేళ్ళు సం పరిపాలన చేసారు. కాబట్టి విసుగు చెంది ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పబ్బం కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అధికారం చేకూర్చింది. అందుకని అదే కృతజ్ఞతతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన పెట్టి ప్రజల వద్దకే మీకు ఏం కావాలి, పింఛన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, సిలిండర్ కావాలన్నా, ఏది కానీ ప్రజలకు ఉపయోగపడే ప్రతి ఎలక్షన్ టైంలో ఆరు ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చినాం. ఆ ఆరు గ్యారంటీలను పట్టుమని పదిహేను రోజులు కాకముందే ప్రజల వద్దకు వచ్చి ప్రజాపాలన పెట్టి అధికారులను కానీ మా ప్రజాప్రతినిధులను కానీ అందరి ముంగల్నే మీటింగ్ పెట్టి ఎవరైతే బీదగా ఉన్నారో వాళ్లకు ఆ రోజు మాట ఇచ్చాడు. ఇల్లులు తిరిగి ఎలక్షన్లు ఏమైతే మాట ఇచ్చినామో మహిళలకు ఉచిత బస్సు, పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డు, మరియు దాంతోపాటు మహాలక్ష్మి మహాలక్ష్మి అని యాభై ఏడు అరవై సంవత్సరం కంటే తక్కువ ఉన్న మహిళలకు నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి నెల ఇరవై ప్రతి రెండు తారీఖు నాడు ఒకటి తారీఖు నాడు ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడేటట్లు, మరియు ఐదు వందలకి ఐదు వందల రూపాయలకే సిలిండరు. అదేవిధంగా రైతు భరోసా అంటే ఇంతకుముందు టీఆర్ఎస్ రైతు బంధు అని పదివేలు పెట్టి మోసం చేసిర్రు కాబట్టి పదిహేను వేల రూపాయలు ఎకరాకు పదిహేను రూపాయలు రైతు భరోసా పెట్టినాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాలు అయినా కూడా మా చదరగొండ మండలం అయితే ఒక్క ఇల్లు అయితే చూడలేము. ప్రజలను ఎప్పుడు చూసినా మీటింగ్ పెట్టాలి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇంతవరకు చదరగొండ మండలంలో ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. అందుకని అది గమనించి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు అని ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, బీసీ ఓసీలకు అందరు కలిసి ఐదు లక్షల రూపాయలు చొప్పున దరఖాస్తు చేయడం జరుగుతుంది. కరెంటు బిల్లు ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై రూపాయలు వంద రూపాయలు వచ్చే బిల్లు ఈరోజు ఒక బల్బు రెండు బల్బు వేసినా కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తుంది. కాబట్టి అది గమనించిన మన రేవంత్ రెడ్డి గారు రెండు వందల యూనిట్లకు ఫ్రీ అని చెప్పింది కాబట్టి ఆ ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ఈరోజు దరఖాస్తు చేయడం జరుగుతుంది. రై ప్రజలకు పింఛను అరవై సంవత్సరం పైబడిన వారికి పింఛను నాలుగు వేల రూపాయలు చెప్పాను. నాలుగు వేల రూపాయలు ఇలా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కూడా ఇంట్లో అవ్వ ఉన్నా, తాత ఉన్నా, అమ్మ ఉన్నా, ఎవరు ఉన్నా కూడా అరవై సంవత్సరాలు పైబడిన వారందరికీ నాలుగు వేలు పింఛను ఇస్తున్నాము. దాంతోపాటు ఈరోజు రేషన్ కార్డు కూడా దరఖాస్తు చేసుకోమని చేయడం జరిగింది. ఎందుకంటే పది సంవత్సరాలు మోసపోయిన ప్రజలు ఇక మళ్ళీ మోసపోతాని రాజ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇట్లా చేసినాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు ప్రజాపాలన పెట్టి వాళ్లకు బడుగు బలగిన వర్గాలకి ఫస్ట్ ఇవన్నీ ఫలితాలు అందజేయాలి. టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం చేశారంటే లీడర్లకే ఇచ్చిర్రు. దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఏది కూడా ప్రజలకు అందకుండా ఇట్లా ప్రజాపాలన మీటింగ్ పెట్టి ప్రజా దర్బారు పెట్టి ఏనాడు కూడా వాళ్ళు సెలక్షన్ చేయలే, ఎలక్షన్ చేయలే. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఫస్ట్ టైం పెట్టినాము, పదిహేను రోజులు కాలేదు. ఏదైతే ఇది కూడా ఆరు పథకాలతో పాటు ఇంకా ఇంకా రెండు మూడు పథకాలు ఎక్స్ట్రానే మా ముఖ్యమంత్రి వర్యులు కానీ మన శంకరన్న వీర్లపల్లి శంకరన్న గారు ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చారు. ఆయన బడుగు బలగిన వర్గాల ఆశాజ్యోతి, ఆయన కింది స్థాయికి వచ్చింది కాబట్టి ప్రతి ప్రజలకు ఏం అవసరం ఉంటుంది, నిత్యం ఏం అవసరం గమనించి ఈరోజు ఈ మీటింగ్ చేయడం జరిగింది. అప్లికేషన్.
తెలంగాణ తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆరు గ్యారెంటీల పథకంలో ఈ ఈరోజు అనగా ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఆరు వరకు మనకు ఇది కంటిన్యూ ప్రాసెస్. అంటే అందులో ముప్పై ఒకటి రోజు ఫస్ట్ రోజు జనరల్ హాలిడేస్ ఉన్నందున ఆ రెండు రోజులు మినహాయించి మిగతా ఎనిమిది రోజులు కంటిన్యూ ప్రాసెస్. ఈ యొక్క మనకు ఆరు గ్యారంటీల్లో గాను ఐదు గ్యారంటీలు మనం ఇప్పుడు ఇస్తున్నాము అభయహస్తం కింద. దానిలో భాగంగానే దరఖాస్తులు చేసుకోవడానికి సఫిషియెంట్ అప్లికేషన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మండల పరిషత్లు ప్రతి గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల గాను పదివేల పదహారు హౌస్ హోల్డ్స్ ఇండ్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి మనకు రివిజన్ రిజిస్టర్ ప్రకారము. దాని ప్రకారము మనము దరఖాస్తులు కూడా తెప్పియడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నుంచి మనము ప్రతి సెంటర్లో వంద మంది వంద లబ్ధి ఇండ్లకు గాను ఒక కౌంటర్ ఏర్పాటు చేసి మరి వారికి నింపడానికి అని చెప్పేసి హెల్ప్ డెస్క్ను కూడా మనం అందుబాటులో ప్రతి కౌంటర్లో పెట్టడం జరిగింది ప్రతి వెన్యూలో. దీనితో పాటు ఎవరు మన లబ్ధిదారులు ఎలాంటి చింత చేయకుండా, ఎలాంటి ఇబ్బందులు పడకుండా, టైం చాలా ఉంది కనుక ఆరో తారీఖు వరకు ఉంది కనుక మీకు వీలైన టైంలో వచ్చేసి మీరు సంబంధిత గ్రామ పంచాయతీలో మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ యొక్క దానికి గాను మీరు మీకు ఇచ్చిన ఇందులో ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఈ రెండు జతపరచవలసి ఉంటుంది. మరి ఒక ఫోటో. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా వైట్ పేపర్ మీద వాళ్ళు దరఖాస్తు చేసుకొని మాకు ఇస్తే మేము రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి మొత్తం మీరు గుర్తించుకొని ఈ యొక్క కార్యక్రమం మనం తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కొత్త గవర్నమెంట్లో వచ్చినటువంటి మొదటి స్కీమ్ కనుక ఈ మొదటి ప్రోగ్రాంలో మీ అందరూ పాలు పంచుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.